వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారు నాయ రాజేందర్ రెడ్డి గారు వచ్చారు ఆయన కూడా వెల్కమ్ సార్ రిక్వెస్ట్ యూ టు ప్లీజ్ ఆన్ స్టేజ్ సార్ సారీ మీనాక్షి గారు వెల్కమ్ వెల్కమ్ సార్ నాయ నాయన్ రాజేందర్ రెడ్డి గారు మన వరంగల్ ఎమ్మెల్యే గుడ్ ఈవినింగ్ సార్ మీనాక్షి గారు ప్లీజ్ మ్యామ్ నేను కొంచెం ఫాస్ట్ గా మాట్లాడతాను ఇంకా మాట్లాడాను ఇది ఇది నా ఫస్ట్ టైం వరంగల్కి రావటం అండ్ ఎంత ప్రేమ్గా వామ్గా మీరు రిసీవ్ చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ ట్రైలర్ వన్ ఇంత చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది థ్యాంక్ యూ అండ్ ఐ హోప్ ట్రైలర్ టూ కూడా మీకు నచ్చింది ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ దిస్ లవ్ ఈ మేకింగ్ మీ స్పీచ్లెస్ నిజంగా చెప్తున్నాను అండ్ ఐ థింక్ Film Gurunchi ante, It's a youth entertainer, mass entertainer and a proper family entertainer. I'm sure you will love it. Hello So uh, Tapukunda, please watch it in theaters on 22nd November, and uh, thank you. Thank you so much. Thank you. మీనాక్షి గారు గుడ్ టు మరో రిలీజ్ ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్ మీనాక్షి నామ సంవత్సరంగా మారిపోయింది అసలు అండ్ ఎస్ నా ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథి మా నాయన రాజేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు సార్ మిమ్మల్ని రెండు మాటలు మాట్లాడి రిక్వెస్ట్ చేస్తున్నారు